Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఎలాగ హ్యాండిల్ చేయాలి టెన్షన్, వరి, యాంగ్జైటీ అని. ఈ మూడు టెన్షన్, వరి, యాంగ్జైటీ అనేది ప్రతి అందరికీ కూడా సమానంగా ఉంటుంది అని. ఎవరిని వదిలిపెట్టదు, అది అందరికీ ఎత్తుకుంటూ వస్తుంది. మనం ఎత్తాల్సిన వెళ్ళాల్సిన పని లేదు. I meet many people, youngsters. Swamiji నా ప్రాబ్లమ్స్ అని చెప్తుకుంటూ వస్తారు. నాకే ఎందుకు వస్తుంది ఇలాగా అంటారు. అనుకుంటాం మనం, మనకే వస్తుంది, అందరికీ రాదే. పక్కింటి వాళ్ళు హాయిగా ఉన్నారు, ఇటువైపు హాయిగా ఉన్నారు, నాకే కష్టాలన్నీ వస్తున్నాయి అంటాం. That's not fact. కష్టాలు అందరికీ వస్తాయి, సమస్యలు అందరికీ వస్తాయి. అంటే ఏం చేయాలంటే, సమస్యలు ఏం చేయాలి అంటే చాలామంది భయంతో పారిపోతారు. అది పరిష్కారం కాదు. సమస్యల్ని ఎదుర్కోవాలి. నేర్చుకోవాల్సింది అందరూ కూడా. జీవితంలో సమస్యలు అందరికీ వస్తాయి. పారిపోతే తరుముకుంటూ వస్తాయి, వెంబడిస్తాయి, మనల్ని బాధ పెడతాయి. కానీ ఏం చేయాలి మనము? సమస్యల్ని ఎదుర్కోవాలి. ఒక ఇన్సిడెంట్ చెప్పారు. vivekananda స్వామి కాశీలో వెళ్తూ ఉన్నారు. So it was a small hillock the one side, narrow పాత్లో వెళ్తూ ఉన్నారు. అప్పుడు కొన్ని కోతులు ఆయన్ని వెంబడించాయి. కాశీలో ఉండే కోతులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. కోతులు ఏం చేశాయి? వెంబడించాయి ఆయన్ని. ఆయన వెనకాల వెళ్తున్నాయి, ఆయన కరుస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. సో మనం కూడా అట్లే. కోతులు అనేది ప్రాబ్లమ్స్ మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. మనం ఏం చేస్తాం? పరిగెత్తాం. ఏం చేస్తాం? మనల్ని వెంబడిస్తాయి. తర్వాత ఒక ఆయన చూస్తున్నాడు పైనుంచి, ఓ ఎల్డర్లీ మంక్ చెప్పాడంట, ఫేస్ the brutes అన్నాడు. స్వామీజీ నిలబడ్డారు వెంటనే. అప్పుడు ఏమాయి? కోతులన్నీ ఆగిపోయాయి. ఫస్ట్ స్టెప్ పరిగెత్తుకుంటూ వచ్చింది, ఆయన కరిచిన చేసింది కదా, వెంటనే ఆగిపోయాయని. తిరిగి చూశాడంట. చేతిలో కర్ర ఉండింది, కర్ర ఎట్లా పెట్టుకున్నారు. ఏం మ్యాచ్ చూడండి, అన్నీ పారిపోయాయంట కోతులన్నీ. చెప్తా స్వామీజీ చెప్తారు, ఇది lesson all should learn in life. Problems come, don't run away from problems, face them. నేర్చుకోవాలి మనం. సమస్యలు వస్తే ఎదుర్కోవాలి. ఇంకొక అనంతర మెథడ్ ఏంటంటే, ప్రాబ్లమ్స్ వస్తే take it in a positive way, అది నేర్చుకోవాలి. నేను ఒక కథ చదివా స్కూల్లో ఉన్నప్పుడు. ఒక స్టోరీ ఏంటంటే, ఒక రాజు ఒక మంత్రి ఇద్దరు కూడా వేటకి వెళ్ళారంట.
సో వేటకి వెళ్తే రాజుకి ఒక వేలు ఊడిపోయింది, కట్ అయిపోయింది ఆయనకి, రక్తం అంతా అలానే వస్తుంది. సో మినిస్టర్ చెప్పాడంట, it's for your good అన్నాడండి. వచ్చింది కోపం ఆయనకి, మహారాజుకి. నా వేలు తెగి బాధపడుతుంటే నాకు మంచిగంటా ఏంటాయా నువ్వు, నీకేనా అసలు బుద్ధి ఉందా అని తిట్టాడంట. కానీ ఎంత కోపం అంటే ఆయనకి పక్కలో ఒక బావి ఉండింది, పాడుపడిన బావి, తోసేశాడంట మినిస్టర్ అందరూ. మంత్రి అన్నాడు, నా మంచిగా ఇది అన్నాడంట. తర్వాత ఈయన ఇంకా ముందుకెళ్తే కొంతమంది కాపాలికలు ఉన్నారు, ఈయన పట్టుకున్నారు రాజును. అమావాస్యకు ఒక బలి ఇవ్వాలి, ఈయన పట్టుకున్నారు బలి ఇవ్వడానికి, నర బలి ఇవ్వడానికి రెడీ చేశారు ఈయన్ని. చూస్తే ఆయనకు ఒక వేలు లేదు, అంగవైకల్యం ఉంది, పనికిరాడు అని చెప్పి వదిలేశారంట ఆయన. అప్పుడు అర్థమైంది ఆయనకి, అరే రే చెప్పాడు కదా మన మంత్రి మన మంచికే అని, ఆ వేలు పోకుండా ఉంటే వాడి గతి ఏంటి, నరబలి అయిపోయాడు. వచ్చాడు వెతుక్కుంటూ మంత్రిని, ఇంకా అట్లా బావులు పడున్నాడు వాడు. వాడిని బయటికి తీసి చెప్పాడంట ఈ విషయమని. మళ్ళీ అడిగాడంట రాజు మంత్రిని, ఇంకా నాకు ఒక సమస్య, ఇంకా నాకు ఒక ప్రశ్న ఉంది అంటే, నీకెలా మంచిదైంది ఇది, నేను బావులు తోసేశాను కదా అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, ఇమాజిన్ ఇద్దరూ వెళ్ళుంటే నా పని ఏమై ఉండేది, నరబలి అయిపోయింది, నా పని అయిపోయింతే, నా మంచికే జరిగింది. సో ఒకరోజు ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి, సాఫ్ట్వేర్ ఇంజనీర్, 20 years పనిచేశాడు ఒక సంస్థలో. వెంటనే ఇంటికి పంపించేశారు ఆయన. ఎంత బాధ ఆయనకి, బ్యాంక్ లోన్ తీర్చాలి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, సంసారం చూసుకోవాలి, భార్య పిల్లల్ని ఎలా పోషిస్తారు ఆయన. Swamiji, what sin I have committed, ఎంత బాగా పనిచేశాను కంపెనీలో, నాకు ఇలా జరిగిందే అన్నాడు. నేను చెప్పా, take it in a positive way, నీ మంచికే జరిగింది, నీకు ఇంకా మంచి ఉద్యోగం వస్తుంది నీకు, అలా అనుకో. So God has given this to get a better job. Pray to Sri Ramakrishna. రోజు వచ్చేవాడు టెంపుల్కి, ప్రార్థన చేసేవాడు. After 2 weeks he comes to me and tell, Swamiji మీరు చెప్పింది సరే, నాకు ఇంకా మంచి జాబ్ వచ్చింది అన్నాడు. ఇంకా ఎక్కువ జీతం వచ్చింది నాకు, ముందు నేను కార్లో వెళ్ళేవాడిని, now they are picking me up, they sending the vehicle, picking me up to the office. So learn to take all the problems in a positive way. అంటే ఏమవుతుంది అప్పుడు పాజిటివ్ తీసుకుంటే మనకు ఆ బాధ ఉండదు, ఆ వరి యాంగ్జైటీ ఉండదు, ఆ టెన్షన్ అంతా ఉండదు. తప్పకుండా మనకు అవుతుంది, it is possible. విశ్వాసం మనకు ఉండాలి. So another day one young lady, A baby in her hands నా దగ్గరకు వచ్చింది. హస్బెండ్ నన్ను పంపించేశాడు, నా గతి ఏం కావాలి? నేను చెప్పా, సమస్యలను ఎదుర్కోవడం నేర్చుకో, భయపడితే ఏమవ్వదు, వరి అవుతే ఏమవ్వదు. నీ క్వాలిఫికేషన్ ఏంటి? ఆమె post graduate. Why can't stand your own legs? నీ వల్ల అవుతుంది, నీకు ఆ కెపాసిటీ ఉంది. గుర్తు చేయాలి అక్కడ, నీకు కెపాసిటీ ఉంది, నువ్వు చేయగలుగుతావు, సో ఎదుర్కోగలుగుతావు అనే కెపాసిటీ వాళ్ళు గుర్తు చేయాలి. You can face the problem, నీకు కెపాసిటీ ఉంది, you can face it, it's possible for you అని. అప్పుడు ఆమెకు అర్థమైంది, yes I can face it అని. Told go attend all interviews, it is possible. So ఆమెలో కాన్ఫిడెన్స్ పెరిగింది. Within a short time she got a job. ఎలా సాధ్యపడింది? ఆ కెపాసిటీ మనకు ఉంది, మనకు ఆత్మవిశ్వాసం ఉండాలి, అప్పుడు అన్నీ అవుతుంది. Nothing is impossible. So it's all depends on how we look at the problems. Problems వస్తే మనం భయపడకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి. ఇంకో యంగ్ గర్ల్ వచ్చింది నా దగ్గరికి. ఆమెకు పరీక్షలు అంటే భయం, టెన్షన్ అయిపోతుంది, టెన్షన్ వచ్చేస్తుంది. నేను చెప్పా, పరీక్ష అంటే ఏం కాదు, నువ్వు ఏం చదివావో దాని గురించి వాళ్ళు అడుగుతారు అంతే, పరీక్ష అంటే ఇంకేం కాదు, తెలిసింది నువ్వు రాయని ఎందుకు భయపడతావు. What is exam? Whatever you have studied, so they want to see how far you have studied, they will evaluate you. భయపడడం ఏంటి ఎందుకు? సో అలాంటి కౌన్సిలింగ్ ద్వారా she completely overcome this tension, worry అంతా పోయింది ఆమెకి. Happily she'll go and write the exam. ఏం వరి లేదు, ఏం లేదు ఆమె. ఒకసారి నా దగ్గరికి వచ్చింది మళ్ళీ, స్వామి నువ్వు ప్రాబ్లం వచ్చింది నాకు అని. ఇంకేం ప్రాబ్లం అంటే, నాకు ముందుగా ఏమి టెన్షన్ వచ్చేదే కాదు, ఏమీ కాదు. ముందు టెన్షన్ టెన్షన్ వచ్చేది, తర్వాత మీరు చెప్పారు అవన్నీ, నా టెన్షన్ అంతా పోయింది. ఇప్పుడు నాకు టెన్షన్ ఏంటంటే, నా టెన్షన్ రావట్లేదు, ఎందుకు నా టెన్షన్ నాకు రావట్లేదు అని. Why I'm not getting tensed up? ఇది సమస్య ఇది. సో అలాగా మనం సమస్య అర్థం చేసుకుంటే మనకి అన్నీ సరిపోతుంది. నేర్చుకోవాల్సిందంతా ఇంతే.